హలో ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు ఎస్ ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ బలోపేతం చేయడానికి కొన్ని పెద్ద స్కెచ్లు వేశారనే చెప్పాలి సో జరుగుతున్న పరిణామాలు దృష్టిగా తీసుకొని సో ఒకసారి అవేంటివి ఒకసారి డిస్కస్ చేద్దాం ప్రస్తుతం మన తోటి పొలిటికల్ అనలిస్ట్ శేష్రావు ఉన్నారు వెల్కమ్ చేద్దాం హలో సార్ హలో సో నిజంగానే వీటిని స్కెచ్లుగా భావించవచ్చా సార్ జనరల్గా అధికారంలో ఉన్నప్పుడు అధికారం పోకుండా చూసుకుంటారు ఎవరైనా ఎస్ ఏ పార్టీ అధినేత అయినా ఏ పార్టీ అయినా అది చేస్తుంది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు లేదా విపక్షంలో ఉన్నప్పుడు మళ్ళీ అధికారంలోకి ఎలా రావాలి అనేది ఆలోచిస్తారు ఇది సహజం ఏ పార్టీ అయినా చేసేటువంటి పనే అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి వ్యూహం ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారంలో రావడానికి వేసినటువంటి అడుగులు డిఫరెంట్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలో రావడానికి వేస్తున్నటువంటి అడుగులు వేరేగా కనిపిస్తున్నాయి సరే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వేసినటువంటి స్కెచ్లు ఫలిచ్చాయి ఆ కారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగలిగింది మళ్ళీ అవే స్టెప్పులు వేస్తే పార్టీని బలోపేతం చేసుకోవచ్చు అనే ఆలోచన సహజంగా ఉంటుంది కదా సహజంగా మనం ఏదైనా తప్పు చేస్తాం అనుకో దాన్ని సరిదిద్దుకున్నాము ఎలా అని చెప్పి మనకు కొంచెం వెనక్కి గతానికి వెళ్ళి ఆలోచించినప్పుడు మనకి కొన్ని అనుభవాలు తెలుస్తాయి ఎవరికోళ్ళకే సో మళ్ళీ దాన్ని ఎలా అప్పుడు మనం ఈ సమస్యను పరిష్కరించుకోగలివాము అని ఆలోచన ఇచ్చినప్పుడు నెక్స్ట్ ఆ పరిష్కారం పరిష్కారానికి మనకి అవకాశం దోవల దోవ దొరుకుతుంది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి కూడా అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం ఎలా చేశారు అసలు అని అంటే స్టార్టింగ్ ఏంటి వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత ఆ చనిపోయిన దాని మీద నుంచి ఆయన రాజకీయ ప్రస్థానం మొదలైంది జగన్మోహన్ రెడ్డి గారు అంటే అంతకు ముందు లేరంటే ఉన్నారు ఎంపీగా కానీ ఆయన రాజకీయ ప్రస్థానం అసలైన రాజకీయ ప్రస్థానం అక్కడి నుంచే మొదలైంది ఆ రోజు చనిపోయిన తర్వాత ఆయన ప్లేస్లో సీఎం కావాలని సంతకాలు పెట్టేయటం ఇవన్నీ జరిగాయి ఆ తర్వాత అది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఒప్పుకోలేదు ఆ తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఓదార్పు యాత్రలు చేశారు దానికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఒప్పుకోలేదు ఆ కాంగ్రెస్ పార్టీ నుంచి బయట వెళ్ళిపోతున్నానని చెప్పి సోనియా గాంధీకి డైరెక్ట్ చెప్పేసి ఆయన బయటకు వచ్చి నేను చనిపోయినటువంటి ఫ్యామిలీకి ఫ్యామిలీల దగ్గరికి వెళ్ళి చనిపోయినటువంటి ఫ్యామిలీ కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి పరామర్శిస్తుంటే అధిష్టానం వద్దంది కానీ నేను అది నా బాధ్యత తన తండ్రి అంటే నా తండ్రి చనిపోయిన తర్వాత ఎవరైతే గుండె ఆగిపోయి చనిపోయారో వాళ్ళ కుటుంబ నేను పరామర్శించడం నేను నా ధర్మం లేదంటే నేను మనిషినే కాదు కాబట్టి నేను పార్టీని వదులుకున్నాను కాంగ్రెస్ పార్టీ అనే యాంగిల్లో ఆయన మొదలు పెట్టారు అయితే ఆ నిజంగా చనిపోయిన వాళ్ళు నిజంగా ఉన్నారా సార్ అసలు దాన్ని బొత్స రాచారాయణ గారే అసెంబ్లీలో చెప్పారు అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు ప్రతిపక్ష నాయకుడు ఆయన ఇప్పుడు ఓకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రతిపక్ష నాయకుడు ఎవరంటే బస్సరాజాచరణ్ గారు మండలిలో ప్రతిపక్ష నాయకుడు ఆయనకి దాంతో జగన్మోహన్ రెడ్డి గారికి బాగా హైలైట్ వచ్చిందని చెప్పాలి ఆ వల్ల ఆ తర్వాత ఏం చేశారు ఆ అసెంబ్లీలో చెప్పారు కదా చనిపోయినటువంటి వాళ్ళు సాధారణ మరణాలను కూడా ఈ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత గుండె చచ్చిపోయిన జాబితాలు వేసేసారని కూడా విమర్శలు వచ్చాయి సరే అది వచ్చాయి అయితే ఆయన కుటుంబ సభ్యులను ఓదార్చడానికి ఓదార్పు యాత్ర పెట్టుకున్నారు ప్రతి గ్రామానికి వెళ్లి వైఎస్ఆర్ విగ్రహం పెట్టడం ఇవన్నీ చేసి ఎటకేలకు ప్రజల్లో కొంత ఐడెంటిఫికేషన్ తీసుకొచ్చున్నారు ఎందుకు సొంత మీడియా ఉంది డబ్బు ఉంది రాజకీయ వారసత్వం అనే యాంగిల్లో వెళ్ళిపోయారు అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ప్రతిపక్షానికే పరిమిత బలమైన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ సమయంలో కొంతమంది ఎమ్మెల్యేలని తీసుకొని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి మంత్రి పదవులు కూడా ఇచ్చారు అది కలిసి వచ్చినటువంటి అంశం జగన్మోహన్ రెడ్డి గారికి ఓకే ఆ తర్వాత ఏం జరిగింది ఆయన అసెంబ్లీకి రాకుండా పాదయాత్ర చేసి గెలిచినటువంటి ఎమ్మెల్యేలను కూడా తీసుకొని మంత్రి పదవులు ఇచ్చారు ఇదేం ప్రజాస్వామ్యం విశ్వసనీయత విలువలు లేనటువంటి ప్రజా ప్రజాస్వామ్యం మాట తెప్పని మడమ తెప్పని ఫ్యామిలీ నుంచి వచ్చిన నన్ను నమ్మండి అని చెప్పి ఆయన రకరకాల హామీలు ఇచ్చి పాదయాత్ర చేశారు మద్య నిషేధం సిపిఎస్ రద్దు ప్రత్యేక హోదా ఇవన్నీ ఇచ్చారు వీటితో పాటు చాలా ఇచ్చారు ఇచ్చి ఎట్టకేలకు ప్రజల్ని నమ్మించారు లాస్ట్ లాస్ట్కి ప్రశాంత్ కిషోర్ వ్యూహం తోటి కోడికత్తి తర్వాత బాబాయి మర్డర్ గొడ్డల పోటు ఇవన్నీ రకరకాలుగా టర్న్ చేసి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచారు అయితే ఈ ఈ ప్రయాణంలో జరిగినటువంటి కీలక మార్పు ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎల ఎలక్షన్లో గెలవడానికి కీలకమైన మార్పు ఏంటంటే అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టి అది నిలుస్తుందా నిలవదా అనుకునేటువంటి సమయంలో ఆయన చేసింది ఏంది ఓదార్ ప్యాస్ చేసిన సమయంలో అంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చారు బయటకు వస్తే ఆయనతో పాటు ఒక కొంతమంది బయటకు వచ్చారు పద్దెనిమిది మంది బయటకు వచ్చారు బయట ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు బయటకు వస్తే కాంగ్రెస్ ఆ రోజున మీరు రాజీనామా వాళ్ళ శాతం రాజీనామా చేయించారు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందా ఊడుతుందా అనేటువంటి సందిగ్ధం ఉంది అప్పుడు కొత్తల్లో ఆ టైం లో పద్దెనిమిది మంది చేత ఆయన తోటి వచ్చిన పద్దెనిమిది మంది చేత రాజీనామా చేయించి మళ్ళీ బయలక్షన్ కి వెళ్ళారు బై ఎలక్షన్ వెళ్తే ఆ పద్దెనిమిది మందిలో సుమారుగా నాకు తెలిసినంత వరకు పది పదిహేను మంది గెలిచినట్టున్నారు ఇద్దరు తప్ప మిగతా గెలిచారు సో దాంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు కి ప్రజాదరణ ఉంది అని చెప్పి నిరూపించుకున్నారు దాంతో ఆ రోజు నుంచి బాల్పడుతూ వచ్చింది ఓదార్పు యాత్ర తోటి పీక్ వెళ్ళిపోయింది సో ఆ తర్వాత అధికారంలో రాలేదు కానీ ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు చేసిన పాదయాత్ర ఆయన్ని ముఖ్యమంత్రిని చేయగలిగింది ముఖ్యమంత్రిని చేసిన తర్వాత ప్రజాదరణ కోల్పోయాడు ఆయన రెండు వేల ఇరవై నాలుగు కల్లా సో ఇప్పుడు మళ్ళీ పార్టీ డోల్ లో పడింది సో ఇప్పుడు మళ్ళీ పార్టీని బలోపేతం చేయాలంటే గతంలో వేసినటువంటి స్టెప్స్ ఏంటి ఒకటి ఉప ఎన్నికలకు వెళ్ళటం ఆ రోజు ఉప ఎన్నికలకు వెళ్ళటం బట్టే ఆయన సత్తా అయింది ఆయన బలం అయింది అని తెలిసింది సో ఇప్పుడు కూడా ఉప ఎన్నికలకి వెళితే ఎలా ఉంటుంది మూకుమ్మడి రాజీనామాలు చేసేసి ఇప్పుడున్న పదకొండు మంది ఎమ్మెల్యేలు ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలు తోటి అసెంబ్లీలకు వెళ్ళడం కన్నా కూడా అసెంబ్లీకి వెళ్ళకపోవడం మేలు అనేది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఓకే ఇప్పుడు ఆయన అసెంబ్లీకి వెళ్తాడా లేదా అని చెప్పేసి అనుకున్నారు కదా అసెంబ్లీకి వెళ్ళొద్దు అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు అయ్యన గారు చెప్తున్నారు అనర్హత వేటు వేస్తాము వరుసగా అరవై రోజులు రాకపోతే అని చెప్పి మీరు రండి మీకు అవకాశ అవకాశం ఇస్తాము మాట్లాడటానికి మీకు చట్ట పరిధిలో ఎంత టైం ఇవ్వాలో అందిస్తాము మీరు రండి అని చెప్పి అంటున్నారు కానీ రావట్లా ప్రతిపక్ష నాయకుడి హోదా ఇస్తేనే నేను వస్తా లేకపోతే రాను అని చెప్తున్నారు ఆయన రాకపోగా ఆయన తోటి ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా వద్దు అని చెప్తున్నారు వాళ్ళలో దాదాపు ఐదు ఆరు మంది అసెంబ్లీకి వెళ్దాము ప్రజాసంస్థలను మాట్లాడదాం అని చెప్పి చెప్పినా గానీ నో అని చెప్పి అంటున్నారు సరే మొత్తం మీద ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి వీళ్ళందరి చేత రాజీనామా చేస్తే బయలసీన్కి వెళ్తే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం క్లోజ్ అయిపోయింది అనేటువంటి ప్రచారం చేస్తుంది కదా ప్రభుత్వం చేస్తున్నటువంటి క్రమంలో అసలు సత్తా ఏంటి నా సత్తా ఏంటి అనేది నిరూపించుకోవాల నిరూపించుకోవాలనేది జగన్మోహన్ రెడ్డి గారిలో ఎప్పుడు ఉంటుంది గతంలో చేసిన ప్రయోగం అదే అసలు పార్టీ అసలు బయలస్ దగ్గర నుంచే ఆయనకి ఆ అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తింపు వచ్చింది అతని మీద కూడా నమ్మకం వచ్చింది సో అలాగే ఇప్పుడు కూడా ఈ పదకొండు మంది చేత రాజీనామా చేసి ఉప ఎన్నికలకు వెళ్దాము అనేటువంటి ఆలోచన ఒకటి చేస్తున్నారు అయితే ఎప్పుడు చేయించాలి ఎప్పుడు చేయాలి మొత్తం పదకొండు మంది రాజీనామా అనేది ఇంకా ముహూర్తం ఫిక్స్ చేసుకోలేదు వాళ్ళకే వాళ్ళు రాజీనామా మూకుమ్మడి చేసేదానికంటే కూడా ఇప్పుడు స్పీకర్ కనుక వాళ్ళని అనర్హత వెయిట్ వేస్తే స్పీకర్ కనుక మొత్తం పదకొండు మంది మీద అనర్హత వేటు వేస్తే అప్పుడు ప్రజల్లోకి వెళ్ళి మా మీద అనర్హత వేటు వేశారు మేము అసెంబ్లీకి రాలేదని కానీ మేము అసెంబ్లీకి వెళ్తే మాకు అవకాశం వస్తుందని నమ్మకం లేదు అని చెప్పుకోవడానికి ఉంటుంది ప్రజలకి సో కాబట్టి వాళ్ళకై వాళ్ళు రాజీనామాలు మూకుమ్మడి చేయకుండా గవర్నమెంట్ తోటి స్పీకర్ తోటి గేమ్ ప్లే చేస్తున్నారు ఇది స్పీకర్ తోటి అనర్హత వేటి వేయించుకోవాలని చెప్పి కానీ ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు అప్పట్లో బయ ఎలక్షన్ చే ఎలక్షన్ అంటే రాజీనామాలు చేసి బై ఎలక్షన్ వచ్చినటువంటి కి ఇవాళకి చాలా వ్యత్యాసం ఉంది ప్రజల ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏంటి అనేది ఇప్పుడు అందరికీ తెలుసు ఆ రోజు మడమ తిప్పని మాట తప్పని విశ్వసనీయత కూడిన రాజకీయాలు చేస్తాడని చెప్పి రాజ రాజ రాజశేఖర్ రెడ్డి లాగా ఈయన కూడా ఉంటాడని చెప్పి అనుకున్నారు చాలా మంది కానీ అలా కాదు అని చెప్పి అర్థం అయిపోయింది వాళ్ళ చెల్లెలు అలాగే వాళ్ళ తల్లి చెబుతున్నారు ఒక్కొక్క కాబట్టి అందరికి అర్థం అయిపోయింది ఇప్పుడు ఒకవేళ మూకుమ్మడి రాజీనామాలు చేస్తే ఆ పదకొండు మందికి పదకొండు మంది ఓడిపోయే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు అనర్హత వేటు పడే అవకాశం ఉంది ఇప్పుడు గవర్నమెంట్ వైపు గవర్నమెంట్ కూడా ఒత్తిడి తీసుకొస్తుంది ఎందుకని ఎందుకు ఒత్తిడి తీసుకొస్తుంది అంటే ఎమ్మెల్యేలుగా ఉండి వాళ్ళు అసెంబ్లీకి రానప్పుడు వాళ్ళ మీద ఎందుకు అనర్హత వేటు వేయకూడదు అనేటువంటి ఒక రిజల్యూషన్ పాస్ చేసే అవకాశం ఉంది ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే ఓకే ఒకవేళ దానికి అంగీకరించి విశిష్టాధికారాలతోటి స్పీకర్ కనుక వాళ్ళ అనర్హత వాళ్ళ మీద అనర్హత వైపు వేస్తే ఈ పదకొండు స్థానాల్లో ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది అప్పుడు రిజల్ట్ ఎలా ఉంటుంది వెరీ సింపుల్ పులివెందుల్లో జడ్పీటీసీ ఇంటి లో జడ్పీటీసీ రిజల్ట్ చూసాం కదా అలానే ఉంటుందని చెప్పి ఇప్పుడు బీటెక్ రవి కడప పులివెందుల జగన్మోహన్ రెడ్డి మీద ఓడిపోయినటువంటి లేదా మొన్న జడ్పీటీసీ గెలుచుకున్నటువంటి ఆయన చెప్తున్నారు పులివెందులతో సహా అందరు ఓడిపోతారు దానికి కారణం ఏంటంటే ఈ పదిహేను నెలల్లో ప్రభుత్వం ఏం చేసింది ప్రతిపక్షం ఏం చేసింది అంటే విపక్షం ప్రతిపక్షం వద్ద లేదనుకోండి విపక్షం ఏం చేసింది అనేది ప్రజలు అబ్జర్వ్ చేస్తున్నారు కదా సో విపక్షంలో ఉండి కూడా సరిగా మీరు పాత్ర పోషించలేకపోయారు అనేటువంటి ఆలోచనతోటి ప్రజలు వాళ్ళని ఓడించే అవకాశం ఉంది ప్లస్ చంద్రబాబు గారు ఈ పదిహేను నెలల్లో అనేక రకాలుగా ఆయన అభివృద్ధి సంక్షేమం వీటిని విజయవంతంగా అమలు చేస్తున్నాడు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయ్యాయి కాబట్టి ఇదే సరైన సమయం ఈ పదకొండు మందిని రాజ్యం పదకొండు మందిని అనర్హత వేటు వేసి పంపించేసేయండి లేదంటే ప్రజాదనం లక్షల రూపాయల శాలరీస్ తర్వాత వాళ్ళకి హోదా ప్రజలు ఇచ్చినటువంటి హోదానే కదా హోదా ప్రోటోకాల్ ఇవన్నీ కూడా అనుభవిస్తున్నారు కదా కాబట్టి ఎందుకు అనుభవించాలి పని చేయకుండా నో వర్క్ నో పే స్పీకర్ గారు చెప్పారు కదా తిరుపతిలో కాబట్టి వాళ్ళ మీద అనర్హత వెయిట్ వేస్తే పదకొండు మంది మీద వైఎలక్షన్స్కి వెళ్ళొచ్చు అనేటువంటి ఆలోచన ప్రభుత్వం వైపు నుంచి కూడా చేస్తున్నారు అటువైపు ప్రతిపక్షం నుంచి ధైర్యం చేయలేకపోతున్నారు రాజీనామా చేసి మూకుమ్మడిగా ప్రజల్లోకి వెళ్తే ఎలా ఉంటుందో తెలియనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఆలోచిస్తున్నారు సో ఈ డైలమా మధ్య అటు విపక్షం ధైర్యం చేయలేకపోతున్నారు రాజీనామాలు చేయడానికి ఇప్పుడు అధికార పక్షం మాత్రం రాజీనామా వాళ్ళ మీద అనర్హత వేటు వేయించాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది సో వీళ్ళు ప్రభుత్వం వైపు నుంచి ప్రబోధలు పెట్టి అనర్హత వేటు వేయించినా బయలక్షన్స్ వస్తాయి లేదు జగన్మోహన్ రెడ్డి గారు తన సొత్తాన్ని నిరూపించుకోవాలనుకుంటే మూకుమడి రాజీనామాలు చేసినా బయట ఎలక్షన్ వస్తే ఏం జరుగుతుంది అనేది నేను నా అంటే పులివెందల ఎలక్షన్లు చూసిన తర్వాత మనం ఒక అభిప్రాయానికి వస్తున్నాము బట్ ఈ వీడియో చూసిన వాళ్ళకి వదిలిపెడదాం అభిప్రాయం సార్ బట్ ఇలాంటి ఎన్ని స్కెచ్లు వేసినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో లేకుండా ఇవన్నీ అసలు వర్కౌట్ అవుతాయి అంటారా ఆయనకు నమ్మకం ఉంది వర్కౌట్ అవుతుంది అని ఆయన మీద ఆయనకు నమ్మకం ఉంది ప్రజలకు ప్రజలు ఇంతకుముందు నమ్మారు ఇప్పుడు కూడా నమ్ముతారని చెప్పి అని అనుకుంటున్నారు ఏమో ప్రజలు ప్రజల్లోకి వెళ్తే కదా తెలుసు అందుకే ప్రజల నాడి తెలియాలంటే ముందు ఆ పదకొండు మంది రాజీనామా చేసి వెళ్తే ఆయనకు ఉండేటు బలం ఏందనేది తెలుసు ఓకే సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ